సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలోని పెద్ద మఠంలోకి జగద్గురు కాశీ పీఠాధిపతిని వీరశైవ సమాజం అధ్యక్ష కార్యదర్శులు చీల మల్లన్న, పిల్లోడు విశ్వనాథం వేద పండితులచే ఆహ్వానం పలికి జగద్గురు కాశీ పీఠాధిపతికి పాదపూజ మరియు మంగళహారతి ఇచ్చి ఆహ్వానం పలికి ఉన్నారు. ఈ కార్యక్రమంలో వీరశైవ సమాజం మహిళలు సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
విశ్వేశజాతాయ విశ్వాది బీజాయ విశ్వేశజాతాయ విశ్వాది బీజాయ శ్రీ విశ్వవంద్యాయ మంగళం శివ విశ్వైకపాలాయ మంగళం చరవృందవంద్యాయ మంగళం వరచరణీ బోధాయ మంగళం. శ్రీమహాగణాధిపతయే నమః. హర ఓం సహస్రశీర్ష
నేటి నుండి సదాశివపేట పట్టణంలో చౌకిమఠం ఆధ్వర్యంలో శ్రీ జగద్గురు డాక్టర్ చంద్రశేఖర శివాచార్య కాశీ పీఠాధిపతి యొక్క నేతృత్వంలో స్థానిక అందరి యొక్క సహాయ సహకారాలతో ఈ యొక్క శివకోటి మహామంత్ర జపయజ్ఞాన్ని తలపెట్టినందుకు ఒకసారి అందరూ కూడా కృతజ్ఞత తెలియపరుస్తూ, మరి ఈరోజు మొట్టమొదటి రోజుగా అమ్మవారి యొక్క పాదపూజ, ఇష్టలింగ పూజ, మరి దాదాపు ఎనిమిది వందల నుంచి వెయ్యి మంది వరకు ఈరోజు ఆ కార్యక్రమంలో శివ పంచాక్షరి మహామంత్ర కార్యక్రమంలో పాలు పంచుకోవడం జరిగింది. నేడు సాయంత్రము ఆరు గంటల వరకు సత్యవాణి యొక్క ప్రవచనం, మరి శివయోగి తంగడపల్లి గారి యొక్క ఆశీర్వచనం, జగద్గురు వారి యొక్క సిద్ధాంత శిఖామణి ప్రవచనం. ఇదే విధంగా తొమ్మిది రోజుల కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా కులమత తరతమ భేదాలు లేకుండా అందరూ కూడా కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క గురువు యొక్క కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాము. జై గురు బసవ, జై సచ్చిదానంద.